హలో అండి, welcome back to my channel. Happy Mother's Day అండి అందరికీ. ఈరోజు శనగపిండితో దోశలు ఎలా వేయాలో చూద్దామండి. ఇది నేను రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత రెండు స్పూన్ల గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ వేయాలండి. ఇది ఆప్షన్ అనమాట, మీకు స్కిప్ చేసేయచ్చు, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ సరిపడా వేసుకుని ఫస్ట్ మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ పిండిలో కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని, ఒక క్యారెట్ ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఇందులోకి మీరు పాలకూర, ఆకుకూరలు ఏమన్నా ఉంటే కనుక పాలకూర అలాంటివి చిన్న చిన్నగా చాప్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. క్యాప్సికమ్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే మన కిడ్స్ మామూలుగా పెడితే వెజిటేబుల్స్ తినరు కదండి, ఇలాంటి వాటిలో దోశల్లో యాడ్ చేసి పెట్టాలన్నమాట. అన్నీ కలిపేసుకుని మళ్ళీ పక్కన పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్. తర్వాత పెనం బాగా వేడి చేసుకుని నెయ్యి వేసుకోండి. పిల్లలకు కాబట్టి మనం మ్యాక్సిమం నెయ్యే యూస్ చేయాలండి, నూనె అంత మంచిది కాదు. తర్వాత ఇలా దోశల్లా పోసేసుకుని దానిలో నెయ్యి వేసుకుని రెండు పక్కల బాగా ఎర్రగా కాల్చేసుకోవాలి. మాడింది అనుకుంటున్నారా? లేదండి, బాగానే ఉంది. అయితే ఈ దోశలు పుల్లటి చట్నీతో చాలా బాగుంటాయండి, నార్మల్ చట్నీ కన్నా. అంటే టొమాటో చట్నీ అని నేనైతే దోసకాయ పచ్చడితో తిన్నానండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Thank you.